అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే. నా పేరు అథా మొహమ్మద్, మీరు చూస్తుంది RTV. ఈ రోజు మనతో ఉన్నారు doctor Shivakumar Kotra, arthroscopic surgeon, knee and shoulder specialist from Care Hospitals, Nampally. Hello sir. అసలు నార్మల్ జనరల్గా ఎక్కువ పేషెంట్స్లో shoulder pain ఉంటుంది అంటారు, అసలు దానికి గల కారణాలు ఏంటంటారు?
shoulder పెయిన్స్కి ఒక 4 కామన్ కాజెస్ ఉన్నాయండి. Most common cause frozen shoulder. Frozen shoulder అని మిడిల్ ఏజ్ పేషెంట్స్లో వస్తూ ఉంటుంది. Second common cause shoulder impingement అని వస్తుంది. ఇంపింజ్మెంట్ అంటే చేయి పైకి లేపడానికి మాత్రమే అది ప్రాబ్లం చేస్తుంది, వేరే మూమెంట్స్ బాగానే ఫ్రీగా ఉంటాయి. ఫ్రోజన్ షోల్డర్లో అన్ని మూమెంట్స్ ఫ్రీజ్ అయిపోతాయి, అన్ని మూమెంట్స్ రెస్ట్రిక్ట్ అవుతాయి, లైక్ రొటేషన్స్, ఎలివేషన్ అన్నీ రెస్ట్రిక్ట్ అవుతాయి. That is frozen shoulder. Only elevation restrict అయింది, రొటేషన్స్ బాగానే ఉంది అంటే చేయి వెనక్కి ఫ్రీగా వెళ్తుంది, కానీ పైకి లేపడం ఒకటే పెయిన్ అంటే ఇంపింజ్మెంట్ అంటారు. So that's second problem. Third problem is rotator cuff tear. ఈ shoulder ఇంపింజ్మెంటే నెగ్లెక్ట్ చేస్తే నెక్స్ట్ స్టేజ్లో rotator cuff టేర్గా మారుతుంది. ఈ impingement and rotator cuff tear, they are two ends of the same condition, which is degenerative change in the shoulder. అంటే shoulder జాయింట్లో అరుగుదల వచ్చేది కామన్గా ఈ rotator cuff మజిల్ దగ్గర అనమాట, ఈ మజిల్ దగ్గర. సో అలాగే ఈ మజిల్ ఇక్కడ ఇంపింజ్ అవుతుంది, దానివల్ల ఎలివేషన్ పెయిన్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫోర్త్ ప్రాబ్లం వచ్చి రికరెంట్ డిస్లొకేషన్స్ అంటారు. మీరు చూస్తుంటారు, ఒకసారి shoulder డిస్లొకేట్ అయిన పేషెంట్కి ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ డిస్లొకేట్ అవుతుంటారు. చాలా మూవీస్లో కూడా చూపిస్తూ ఉంటారు, హీరోస్ మళ్ళీ డిస్లొకేట్ అయితే మళ్ళీ తనంతట తానే దాన్ని రీలొకేట్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ రికరెంట్ డిస్లొకేషన్స్ కూడా పెయిన్కి వన్ ఆఫ్ the reason అనమాట. సో ఈ నాలుగు కామన్గా చూస్తాం మనం. Most of the shoulder problems can be easily detected by checking, క్లినికల్గా check చేస్తాము. కన్ఫర్మేషన్ కోసం ఎక్స్రే కాదు, ఎంఆర్ఐ చేయాల్సి ఉంటుంది. Most of the shoulder problems are seen only on MRI and not an X-ray. And good news ఏంటంటే most of the shoulder problems can be treated without surgery by some physiotherapy, exercises, lifestyle changes, sometimes injections. But you need to address them properly in the right time. Neglect అయితే సర్జరీకి వరకు వెళ్ళే ఒక సిచ్యువేషన్ కూడా వస్తుంది అనమాట.
అసలు shoulder ప్రాబ్లమ్స్కి సర్జరీ అవసరం అంటారా, లేకపోతే నార్మల్గా ట్రీట్మెంట్తోనే పోతుందంటారా?
ఇప్పుడే మనం అనుకున్నట్టుగా 95% of the cases, 95% of the cases, నేను చెప్పిన అన్ని కేసెస్ కూడా మనం ఇందాక డిస్కస్ చేసాం, frozen shoulder, impingement, rotator cuff tears, ఇంకా ఇన్స్టెబిలిటీస్, రికరెంట్ డిస్లొకేషన్స్, ఇవన్నీ కూడా వితౌట్ సర్జరీ ట్రీట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. స్పెషల్లీ frozen shoulder అయితే 100% వితౌట్ సర్జరీ క్యూర్ అయిపోతుంది. కొంచెం పేషెన్స్ కావాలి, కొంచెం ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ఎక్కువ రోజులు చేయాల్సి ఉంటుంది, డయాబెటీస్ లాంటివి అవి కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. But most of them can be handled without surgery. Only one condition, recurrent dislocations ఏదైతే ఉందో, ఇన్స్టెబిలిటీ అని అనుకున్నాం కదా లాస్ట్ కండిషన్, అది మాత్రం ఆఫెన్ సర్జరీ పడుతుంది. ఎందుకంటే ఆ జాయింట్ ఆల్రెడీ చాలా లూజ్ అయిపోయింది, మల్టిపుల్ టైమ్స్ డిస్లొకేట్ అయ్యి.
అదే ఫస్ట్ టైం డిస్లొకేట్ అయినప్పుడే పేషెంట్ జాగ్రత్త పడి shoulder స్పెషలిస్ట్ని కలిసి ఎక్సర్సైజ్ చేస్తే రికరెంట్ డిస్లొకేషన్ కాకుండా ఉంటుంది. సో మోస్ట్ ఆఫెన్ మనం కరెక్ట్ టైంలో అడ్రస్ చేసుకుంటే most of them without surgery handle చేయొచ్చు. చాలామంది పేషెంట్స్ shoulder పెయిన్స్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే వేరే వేరే జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, ఏదో ట్యాబ్లెట్ తీసుకుని తగ్గిపోయింది అనుకోవడము. అలా కాకుండా ఆర్థోపెడిక్ సర్జన్, అది కూడా ఇంకా బెటర్ ఏంటంటే ఆర్థోపెడిక్స్లోనే shoulder and sports injury specialist అంటే ఆర్థ్రోస్కోపీ స్పెషలిస్ట్ని మీట్ అయితే వాళ్ళు డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అర్లీ స్టేజ్లో దాన్ని కంట్రోల్ చేసుకుని వితౌట్ సర్జరీ మేనేజ్ చేసుకోవచ్చు.
frozen shoulders గురించి చెప్పగలరా మాకు?
frozen shoulder అంటే దాని పేరులోనే ఉంది, ఫ్రీజ్ అయిపోయినట్టు shoulder చుట్టూ ఉన్న మజిల్స్ అన్నీ కూడా టైట్ అయిపోతాయి అన్నమాట. ఇది కామన్గా మిడిల్ ఏజ్ పేషెంట్స్లో వస్తుంది, 40s 50s లేడీస్లో ఎక్కువ వస్తుంది. ఎగ్జాక్ట్గా ఎందుకు వస్తుందో తెలీదు మనకి, కానీ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. షుగర్ అన్కంట్రోల్డ్గా ఉంటే వస్తుంది, థైరాయిడ్ ప్రాబ్లం, కొలెస్ట్రాల్ ప్రాబ్లం, అలానే ఏదైనా ఇంజురీస్ జరిగిన తర్వాత దానికి ప్రాపర్గా రెస్ట్ ఇవ్వకపోవడము, ప్రాపర్గా ఫిజియోథెరపీ చేయకపోవడము. కొందరు ఏదో చిన్న ఇంజురీ అయింది, చాలా రోజులు ఒక కట్టు పెట్టేస్తారు, ఆ కట్టు తీయకుండా అలా నెల రోజులు ఉంచేస్తారు, మొత్తం స్టిఫ్ అయిపోతుంది జాయింట్. సో దీనివల్ల కూడా ఆ జాయింట్ అనేది ఫ్రీజ్ అయిపోయి ఫ్రోజన్ షోల్డర్గా మారుతుంది. సో చాలాసార్లు frozen shoulder పేషెంట్స్ మా దగ్గరికి వచ్చినప్పుడు మేము టెస్ట్ చేస్తే డయాబెటీస్ ఉందని ఫస్ట్ టైం వాళ్ళకి తెలుస్తుంది. సో డయాబెటీస్కి ఫ్రోజన్ షోల్డర్కి చాలా క్లోజ్ రిలేషన్ ఉంది. డయాబెటీస్ నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా చాలా కామన్గా frozen shoulder వస్తూ ఉంటుంది. మేము ట్రీట్మెంట్ చేసినా కూడా సరిగ్గా రెస్పాన్స్ అవ్వకపోవడానికి one of the reason sugar అనేది కంట్రోల్లో లేకపోవడం. సో ఇవన్నీ కూడా మేము చెక్ చేసి వాటి కంట్రోల్తో పాటు మేము ట్రీట్మెంట్ చెప్తామన్నమాట. frozen shoulder చాలా ఈజీగా ట్రీట్ అవుతుందండి. జస్ట్ సింపుల్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది స్టిఫ్ అయిపోయింది, మూవ్ అవ్వట్లేదు, దాన్ని రోజు ఫిజియోథెరపీలో రోజుకింత రోజుకింత ఎవ్రీడే ఒక 5-10 డిగ్రీస్ మూమెంట్ తీసుకొచ్చి ఫుల్ మూమెంట్ రావడానికి 15 డేస్, ఒక్కొక్కసారి 1 మంత్ కూడా పడుతుంది. కానీ కొంచెం ఓపికగా కరెక్ట్గా ఎక్సర్సైజెస్ చేస్తే చాలా బాగా తగ్గుతుంది. కొన్ని సిచ్యువేషన్స్లో పెయిన్ సివియర్గా ఉన్నప్పుడు ఇంజెక్షన్స్ కూడా ఇస్తాం. చాలా సింపుల్ ఇంజెక్షన్, నొప్పి ఏమి ఉండదు, ఇన్ఫ్యాక్ట్ నొప్పి కంట్రోల్ అయిపోతుంది దాంతో. ఇంజెక్షన్ ఇచ్చి ఆ తర్వాత ఫిజియోథెరపీకి పంపిస్తాం. చాలామంది పేషెంట్స్ frozen shoulder విషయంలో చేసే తప్పు ఏంటంటే, first of all sugar, thyroid, cholesterol check చేసుకోవడం మిస్ అవ్వడము, దాని స్పెషలిస్ట్ని కలవకపోవడము. ఆర్థోపెడిక్ డాక్టర్ స్పెషలిస్ట్ని కలిస్తే వాళ్ళు దాన్ని డీటెయిల్డ్గా చెప్తారు. ఏదో జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లోకల్ డాక్టర్ దగ్గర ఏదో ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ తీసుకుంటారు, పెయిన్ తగ్గిపోయింది కదా అనుకుంటారు. కానీ పెయిన్ తగ్గిపోతుంది, స్టిఫ్నెస్ అలాగే ఉండిపోతుంది. ఆ తర్వాత అది మూమెంట్ ఎంత చేసినా చాలా ట్రబుల్ చేస్తుంది. అలా కాకుండా ఎర్లీ స్టేజ్లో డాక్టర్ని అప్రోచ్ అయితే సింపుల్ ఎక్సర్సైజ్తో తగ్గిపోతుంది, అవసరమైతే ఇంజెక్షన్తో ఇంకా ఫాస్ట్గా తగ్గుతుంది. ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ అయిన కేసెస్లో ఇవి ఏది చేసినా ఇంప్రూవ్ అవ్వట్లేదు అన్నప్పుడు మేము ఏం చేస్తామంటే, ఇది మూమెంట్ రావట్లేదు, మన ఫిజియోథెరపీ చేసినా కూడా రావట్లేదు కాబట్టి అండర్ ఎనస్థీషియా మత్తు ఇచ్చి దీన్ని ఫ్రీ చేస్తాం. ఒక్కసారి ఫ్రీ చేస్తే ఆ టైట్గా అతుక్కుపోయినట్టుగా ఉన్న మజిల్స్ అన్నీ కూడా ఫ్రీ అవుతాయి. జస్ట్ ఒక 5 minutes short అనస్థీషియాలో అయిపోతుంది, డే కేర్ ప్రొసీజర్, మొత్తం ఫ్రీ అయిపోతుంది. అఫ్కోర్స్ మళ్ళీ తర్వాత ఎక్సర్సైజెస్ ఒక 1 week 10 days continue చేస్తే మళ్ళీ రాకుండా ఉంటుంది అనమాట. సో frozen shoulder చాలా సివియర్ పెయిన్ఫుల్గా ఉంటుంది కానీ భయపడాల్సిన అవసరం లేదు, అది చాలా బాగా తగ్గుతుంది అండ్ వితౌట్ సర్జరీయే తగ్గుతుంది.
Thank you Shiva గారు, thank you for your valuable information. So చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. చూస్తూనే ఉండండి RTV. Please subscribe RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.